నమస్తే ఫ్రెండ్స్, నా పేరు sai Krishna Azad, supreme court advocate. చాలామంది అడుగుతున్నారు, ముఖ్యంగా సార్ నేను ఇట్లా నేమ్ చేంజ్ చేసుకోదలుచుకున్నాను, ఎందుకు అంటే నా దాంట్లో పాత పేరు ఫలాని పేరు ఉంది, ఎందుకంటే ఆ పేరు నాకు నచ్చట్లేదు, అలాగే లేదా నాకు ఆస్ట్రాలజికల్గా కొంత నేమ్ చేంజ్ చేసుకోవాలి, లేదు సార్ నా సర్టిఫికెట్లో రకరకాల పేర్లు తప్పులు పడ్డాయి, సో నేనేం చేయాలని అడుగుతా ఉన్నారు. మీరందరూ కూడా నేమ్ చేంజ్ అనేది గజెట్ అంటారు, గుర్తుపెట్టుకోండి, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గజెట్ అంటారు. ఈ గజెట్లో మీరు నేమ్ చేంజ్ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇది అన్నిటికీ ఉపయోగపడుతుంది. చాలామందికి రకరకాల డౌట్స్ ఉంటాయి. అవి ఏంటంటే, సార్ ఇది గవర్నమెంట్ ఉద్యోగానికి పనికొస్తుందా, లేకపోతే నేను విదేశాలకు వెళ్ళొచ్చా, వీసాకు వెళ్ళొచ్చా, ఏదైనా బిజినెస్ చేస్తే ఇబ్బంది అవుద్దా, లేదా పీఎఫ్ ఏదైనా ప్రాబ్లం అవుద్దా, ఇన్ని ఏమి ఉండవండి. మీ యొక్క పేరు ఏదైతే ఉందో ఒకటి మాత్రం చెప్తున్నా, సర్టిఫికెట్లో నేమ్ చేంజ్ కాదు. కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ సర్టిఫికెట్తో పాటు ఇది ఎన్క్లోజ్ చేసుకోవాలి. ఎన్క్లోజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ పేరు మారిపోతుంది. దీని గవర్నమెంట్ సంబంధించిన ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, దేనికైనా సరే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీ యొక్క పేరును మార్చుకోదలుచుకుంటే మమ్మల్ని కాంటాక్ట్.